Konidela Nagababu mega brother. Pawan Kalyan గారు అంటే పంచప్రాణాలు ఆయనకి. ఇక చిరంజీవి గారు మాటే శాసనం వాళ్ళకి. సో మరి అలాంటి మెగా బ్రదర్ ఆయన ప్రస్థానం అంటే సినిమా పరంగా మనం చూసుకుంటే మెగా ఫ్యామిలీలో నాగబాబు గారు అంత ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారనే చెప్పొచ్చు. సరే, ఓకే, ఆయన యాక్టింగ్ పరంగా వేరే పరంగా ఉన్నాయండి, ఆయనదంటూ ఒక మార్క్ ఉంది. కానీ అంత సక్సెస్ఫుల్గా ఆయన సినీ జీవితం నడవలేదు. మరొక వైపు janasena పార్టీ, ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేయడం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు అన్నీ తెలుసు. janasena పార్టీ ఆవిర్భావం తర్వాత నాగబాబు గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడిందని చెప్పొచ్చు రాజకీయ పరంగా. ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీలో ఆయన పోటీ చేశారు, ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత నిశ్శబ్దమైంది. తర్వాత ఏవో సినిమా తీశారు, దాని మీద కూడా చాలా లాస్ అయ్యారు. చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో janasena పార్టీ ఆయనకు ఒక ప్రత్యేకమైన అధికారాన్ని అప్పచెప్పడం. సో ఇవన్నీ కూడా పార్టీ పరంగా నేను చెప్పేది, అవన్నీ కూడా సజావుగా సాగుతున్నాయి. ఇంకా pawan kalyan గారికి కూడా తనకంటూ ఒక సొంత మనిషి కావాల్సిన అవసరం ఉంది. ఇంకా బ్లడ్ రిలేషన్ కంటే ఇంక వేరేది ఏముంటుంది? నాగబాబు గారికి కూడా pawan kalyan గారు మాటే శాసనం, pawan kalyan గారు అంటే ప్రాణం. సో మరి నాగబాబు గారిని జనసేనతో ట్రావెల్ అయ్యింది. pawan kalyan గారు ప్రతి అంశాన్ని చూసుకోలేరు కాబట్టి నాగబాబు గారు చూసుకున్న సందర్భాలు ఉన్నాయి, జిల్లాల పర్యటన చేసిన సందర్భాలు ఉన్నాయి. 2019లో ఓడిపోయిన తర్వాత ఏమవుతుందో పార్టీ అనే పరిస్థితి అయినప్పటికీ కూడా pawan kalyan గారిని ఎవరు విమర్శించినా, pawan kalyan గారిని ఎవరు వేలెత్తి చూపించినా, మెగా ఫ్యామిలీ మీద ఎవరు మాట్లాడినా తప్పుగా నేననేది నేను ఊరుకుండేవాడు కాదు. వెంటనే ఫైర్ అయిపోయేవాడు. నాగబాబు అంటే ఫైర్, ఫైర్ అంటే నాగబాబు అన్నట్లుగా ఉండేది. మరి సక్సెస్ఫుల్గా 2024 ఎన్నికలకు ముందు కూడా ఆయన ప్రచారాలు చేశారు. అనకాపల్లి ఎంపీ స్థానానికి ఆయన కన్ఫామ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఆ టైంలో మరి ఈక్వేషన్స్లో భాగంగా అనకాపల్లి సీటు సీఎం రమేష్కి ఇవ్వడం జరిగింది. ఆయన త్యాగం చేసినట్లే అని చెప్పి త్యాగరాజు అని చెప్పి ఆయనకి టైటిల్ కూడా వేశారు, ట్రోల్స్ కూడా చేయడం జరిగింది. ఇంకా తర్వాత ఇంకా ఆయన ఎక్కడ కూడా పోటీ చేయలేదు. వేరే ప్రాంతంలో కూడా పోటీ చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆయన ముందు నుంచి అది అనుకున్నారు కాబట్టి అది అవ్వలేదు కాబట్టి ఇంకా ఆయన సైలెంట్ అయిపోయాడు. వేరే ప్రాంతానికి వెళ్ళి ఇప్పుడు రిస్క్ చేసి ఏమవుతుందో తెలియకుండా అవన్నీ కూడా ఆయన పెట్టుకోలేదు. పిఠాపురం pawan kalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కాబట్టి pawan kalyan గారు అక్కడ గెలిపించే బాధ్యతల్లో భాగంగా ఆయన వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళారు, ప్రచారం చేశారు, ఆయన వంతు ఆయన చేశారు, మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఆయన చూసుకున్నారు, బలంగానే నిలబడ్డారు. తర్వాత పరిణామం ఏంటి? సక్సెస్ఫుల్గా 164 సీట్లు కనీవిని ఎరుగను ఘన విజయంతో కూటమి దేదీప్యమానంగా ఒక ఆకాశాన్ని అంత ఎత్తు ఎదిగినట్లుగా వచ్చిన రిజల్ట్స్ నేపథ్యం. సో ఈ పరిస్థితుల్లో నాగబాబు గారికి ఖచ్చితంగా ఏదో స్థానం ఇస్తారు. అసలు నాగబాబు గారికి కేంద్రానికి పంపించాలన్నది ప్రధానం, ఢిల్లీ పంపించాలి. ఎందుకంటే ఒక బలమైన వాయిస్ ఉండాల్సిన అవసరం ఉంది. pawan kalyan గారు కూడా మోదీ గారికి pawan kalyan గారు అంటే చాలా ఇష్టం కాబట్టి ఢిల్లీలో ఇలాంటి వ్యక్తి ఉంటే, అది సొంత వ్యక్తి ఉండిలో ఉంటే చాలా కార్యక్రమాలు లేకపోతే యాక్టివ్గా janasena పార్టీ వాయిస్ వినిపించడానికి బాగుంటుంది అని చెప్పి ఆయన అయితే పంపిద్దామని చూశారు లోక్సభకి. కానీ అది కూడా వర్కౌట్ అవ్వలేదు. మరి ఎందుకో ఏ ఈక్వేషన్స్ మీద ఎందుకు ఆగారో, వాళ్ళకి ఛాన్స్ కూడా ఉంది, కాదనలేరు. ఆయన పంపిస్తామంటే chandrababu నాయుడు గారు కాదంటారా? కాదనే పరిస్థితి ఉండదు pawan kalyan గారికి నిజంగా అడిగితే. కానీ మరి అడగలేదో, లేకపోతే అది వద్దనుకున్నారో, లేకపోతే ఈయన మళ్ళీ ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి కొత్తగా రాజకీయాలు చేసే పరిస్థితి లేదనుకున్నారు. ఎందుకంటే నాగబాబు గారికి తరచూ కొద్దిగా ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. ఆ మధ్యకాలం కూడా చాలా ఇబ్బంది పడిన సంబంధం, అంత యాక్టివ్గా కూడా ఆయన ఉండలేకపోతున్నారు. సో ఇప్పుడు ఓకే, ఎవరికైనా సరే అనారోగ్యం వస్తుంటుంది, కొన్ని రోజులు పోయాక సెట్ అవుతుంటుంది. ఆ పరిస్థితుల్లో ఆయన మళ్ళీ అటు ఇటు తిరగడమో లేకపోతే అంత యాక్టివ్గా చేయకపోతే ఇబ్బంది, రాష్ట్రంలోనే ఉంటే మంచిది అనుకున్నారేమో. ఎందుకంటే కుటుంబం అంతా ఇక్కడే ఉంది కాబట్టి, మొన్నే అబ్బాయికి మ్యారేజ్ అయ్యింది. సో ఇవన్నీ చాలా ఈక్వేషన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ వదులుకుంటే ఆయన వెళ్ళడం ఇష్టం లేదేమో ఆగిపోయారు. అయితే మరి ఏం చేయాలి నాగబాబు గారిని? పార్టీకే, janasena పార్టీకే పరిమితం అయ్యే పరిస్థితులు ఉంటే ఎలాగా? అందుకని ఆయన ఎమ్మెల్సీ చేశారు. ఎమ్మెల్సీ చేసి chandrababu నాయుడు గారు మంత్రివర్గంలోకి ఆయన్ని తీసుకుంటామని చెప్పి మాట ఇచ్చారు. సో ఆ తర్వాత ఇది పెద్ద ఎత్తున వైరల్ అయిన అంశం. ఏ రకంగా ఇచ్చేస్తారు, కుటుంబ పాలన వద్దన్నారు కదా pawan kalyan గారు, జరిగిన అంశాలు అవన్నీ కూడా, ఇవన్నీ కూడా ఆయన చెవులకి ఎక్కినాయి. సరే మనమే అన్నాం కదా, మళ్ళీ ఇదేమి నెగిటివ్ అవుతుందేమో పార్టీకి, మొదట్లోనే ఇప్పుడే మనం సక్సెస్ చూస్తున్నాము, ఇంకా చాలా కాలం ఉండాల్సిన అవసరం ఉంది, ఇలాంటి టైంలో వ్యతిరేకత తెచ్చుకుని నీ వెనక నువ్వు ఇచ్చుకున్నావు ఖచ్చితంగా అంటారు. రాజకీయాల్లో ఎందుకంటారు, అవతల వాళ్ళు మనం అన్నప్పుడు మననే వాళ్ళు అంటారు, ఎప్పుడు మనం దొరుకుతామా అని చూస్తుంటారు. అదే కదా రాజకీయం అంటేనే. సో ఆ నేపథ్యంలో నాగబాబు గారికి ఎమ్మెల్సీ దక్కినా మంత్రి పదవి మాత్రం దక్కలేదు. అది ఏంటంటే విపరీతంగా ట్రోల్ చేశారు ఆ అంశాన్ని. సో pawan kalyan గారు వద్దనుకున్నారేమో, సరే ఫ్యూచర్లో ఇస్తారేమో కానీ ప్రస్తుతానికైతే ఇమీడియట్గా ఇప్పుడు అంతలాగా ఇచ్చి మళ్ళీ జనాల్లోకి మనం వెళ్తే ఇబ్బంది అని. సో నాగబాబు గారికి ఒకసారి ప్రకటించేసాక chandrababu నాయుడు గారు, నాగబాబు గారు కూడా మంత్రి అయిపోతాను అనుకున్న తర్వాత అంతా ఇది దావాలంగా వార్త ప్రచారం చేసిన తర్వాత గ్యాప్ వచ్చేసింది, చాలా గ్యాప్ వస్తుంది, సంవత్సరం కాబోతుంది. ఇక నాగబాబుకు మంత్రి పదవి లేనట్టేనా కొన్ని ఈక్వేషన్స్తో, మళ్ళీ సామాజిక ఈక్వేషన్స్ లేకపోతే వాళ్ళ అన్నం అని చెప్పేసి నువ్వు ఇచ్చుకున్నావు ఖచ్చితంగా మాట్లాడతారు. అదే సామాజిక వర్గం వాళ్ళు ఖచ్చితంగా అటాకులు చేస్తారు, ఖచ్చితంగా బాణాలు ఎక్కువ పెడతారు. సో ఆ నేపథ్యంలో మరి ఆయనకు ఆగిందేమో. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తామన్నారు. డిసెంబర్ 9, 2024లో chandrababu నాయుడు ప్రకటించారండి. డిసెంబర్ 9, 2024, ఇప్పుడు డిసెంబర్ వచ్చేస్తున్నది, రేపు 9వ తారీఖు ఏడాది పూర్తి కావస్తుంది. కానీ ఇప్పటికీ కూడా నిశ్శబ్దమే అక్కడ రాజ్యమేలే పరిస్థితి, సైలెంట్ మోడ్లోనే అందరూ ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే pawan kalyan గారు ఖచ్చితంగా చెప్పుండకపోతే chandrababu నాయుడు గారు ఆపే పరిస్థితి ఉండదు కదా. ఎందుకంటే కలిసి వెళ్దాం అనుకుంటున్నారు 15 సంవత్సరాలు. ఇమీడియట్గా మీరు వద్దు, నేను ఇవ్వను, నేను అప్పుడు ఏదో అనేసానని చెప్పి అనే పరిస్థితి ఉండదు. ఆయన ఒకసారి మాట ఇచ్చారంటే ఖచ్చితంగా అయ్యి తీరాలి. సో మరి అది జనసేనకే ఎఫెక్ట్ పడుతుందేమో, మళ్ళీ దీనికి సొంత మనుషులకి ఇచ్చుకున్నారు, కుటుంబం వాళ్ళకి ఇంట్లో కూర్చున్న వాళ్ళు తీసుకొచ్చి పదవులు ఇచ్చారు, మంత్రి పదవి కూడా ఇచ్చుకున్నారు, మీరేం పాలిస్తారని ప్రజల్లో కానీ ఇది తీసుకువెళతారేమో అన్న ఆలోచనతోటి ఆగుంటారు కాస్త కాలం. ఇక చెప్పినట్టే ఎమ్మెల్సీగా ఎన్నుకున్నారు. మొదట్లో ఉత్సాహం చూపిన నాగబాబు ఆ తర్వాత దాదాపు సైలెంట్ మోడ్, అంటే ఎక్కువ సైలెంట్ అని నేను ఫుల్ సైలెంట్ కాదు, ఫుల్ సైలెంట్లోకి వెళ్ళిపోయారు ఆయన ఏం చేయట్లేదని అనడం కాదు. సో కొద్దిగా గ్యాప్, అంటే కాస్త సైలెంట్గా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతుంది మనం ఇక్కడ చూసిన అంశాలు చూస్తుంటేనే. సో జనసేనలోనూ రోల్ ఆయన కాస్త తగ్గించుకున్నట్లుగా వస్తున్న వార్తలు, తన పాత్ర కుదించుకున్నట్లుగా వ్యవహరిస్తున్న నాగబాబు గారు అంటూ ప్రచారం. ఎమ్మెల్సీ పదవి వచ్చిన తర్వాత ఫుల్ యాక్టివ్, గ్రౌండ్ లెవెల్లో కష్టపడి తిరుగుతారని అనుకుంటే ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించటం లేదు అని. ఇంకా అప్పుడప్పుడు తప్ప పెద్దగా ఆయన స్పందించట్లేదు, కొన్ని కొన్ని కార్యక్రమాలకి వెళ్ళట్లేదు. సో తాను చేయాల్సిన పనులను సినీ నిర్మాత రామ్ తల్లూరికి అప్పచెప్పారండి Pawan kalyan గారు. సో ఆయనతోటి చాలా మంచి ట్రావెలింగ్ ఉన్నది రామ్కి, ఎన్నో సంవత్సరాలు పెట్టి Pawan kalyan గారితో ఉన్నాడు, విశ్వాసపాత్రుడిగా ఉన్నాడు ఆయన. Pawan kalyan గారికి నమ్మిన బంటులాగా ఉన్న వ్యక్తి ఆయన, నమ్మిన స్నేహితుల్లాగా పోని, లేకపోతే నమ్మిన కార్యకర్తలాగా, లేకపోతే నమ్మిన నాయకుడిలాగా, what ever it ఏమనుకుంటే అనుకోండి. సో అందుకని రాముకి ఖచ్చితంగా చూసుకోవాల్సిన అవసరం, ఎందుకంటే నాదెండ్ల మనోహర్ ఇప్పుడు మంత్రిగా ఉన్నారు, ఆయన చూసుకునే పరిస్థితి లేదు. జనసేనలో ఇంతకుముందు యాక్టివ్గా ఉన్న వాళ్ళందరూ కూడా మా ఎమ్మెల్యేలు అయిపోయారు, మంత్రులు అయిపోయారు. సో అక్కడ కార్యక్రమాలు చూడడానికి కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు, ఇప్పుడు పవర్లో ఉన్నారు కాబట్టి సో పార్టీని కూడా బలోపేతం చేయాల్సిన అంశం ఉంది. సో ఈ నేపథ్యంలో రామ్కి అక్కడ పెద్దపీట ఇచ్చారు. ఇక ఎమ్మెల్సీ పదవికి వచ్చిన తర్వాత నాగబాబు గారు కాస్త ఆయన కార్యక్రమాలు మొన్నైతే సెషన్స్కి అది వెళ్ళారు, అటెండ్ అయ్యారు, కానీ అంత యాక్టివ్గా తిరిగే పరిస్థితి ఆయన ఉండదు కాబట్టి అదేదో వద్దనుకున్నారేమో ఆయన, సైలెంట్గా ఉందాం కాస్త కాలం అని. ఇక తాను చేయాల్సిన పనులు సినీ నిర్మాత రామ్ తల్లూరికి అప్పగించిన Pawan kalyan నాగబాబు ఎందుకు తన పాత్ర తగ్గించుకున్నారన్నది పెద్ద క్వశ్చన్ మార్క్గా మారుతుంది. ఇక ఎమ్మెల్సీగా ఎన్నిక కాకపోతే మంత్రిగా ప్రమాణం చేస్తారని అనుకుంటే ఎమ్మెల్సీ అయ్యాక కూడా ప్రమాణ స్వీకారం అయిన తర్వాత చేస్తారు అని చెప్పి Pawan kalyan గారు అప్పుడు క్లారిటీ ఇచ్చారు, ఇప్పుడు కూడా చేయలేదని. ఎమ్మెల్సీ అయినా ఇప్పటివరకు మంత్రిగా ప్రమాణం చేయలేదు. ఇక అంతేకాదు తన యాక్టివ్నెస్ను కూడా తగ్గించుకున్నారు. మరి అది వాళ్ళ పర్సనల్ ఇష్యూ, ఎందుకు తగ్గించుకున్నారు ఏంటన్న వస్తున్న వార్తల నేపథ్యంలో మాత్రమే మాట్లాడుతాను. ఇప్పుడు పార్టీ వ్యవహారాల్లోనూ కూడా అంత దగ్గరగా ఉండట్లేదు, దూరంగా ఉంటున్నారు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని జిల్లాలు పర్యటించడం జరుగుతుంది. ఇక janasena పార్టీలో నాగబాబుకు ప్రత్యేకమైన పాత్ర. పార్టీ ప్రధాన కార్యదర్శిగా అన్ని వ్యవహారాలు చూసుకునే నాగబాబు, నాదెండ్ల మనోహర్ క్షేత్రస్థాయిలో వ్యవహారాలు చూసుకుంటే మిగతా అన్ని పార్టీ ఆఫీసు కార్యక్రమాలన్నీ కూడా నాగబాబు గారు చూసుకునేవాడు. ఇప్పుడు నాగబాబు బాధ్యతలన్నీ రామ్కి అప్పచెప్పారు. ఇక రోజు పార్టీ ఆఫీస్కి వచ్చి వ్యవహారాలు చక్కపెడుతున్న రామ్ తల్లూరు.
ఇక నాగబాబు లేని లోటును ఆయన తీరుస్తున్నారు అంటూ కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. ఇక janasena పార్టీ కోసం క్షేత్రస్థాయి పర్యటనలు కూడా ఆల్మోస్ట్ నాగబాబు గారు తగ్గించుకున్నారు. అప్పుడప్పుడు వెళ్తున్నారు, కొద్దిగా ఇంపార్టెంట్ కార్యక్రమాలు అయితే ఎప్పుడో ఒకసారి ఏదైనా జిల్లాలకు ఆయన పర్యటిస్తున్నారు. ఇక మండలి సమావేశాలు జరిగితే తప్ప అంతకు మించి జోక్యం ఉండట్లేదు. ఎందుకలా అన్న విషయం సందేహమే. ఇక janasena పార్టీ వర్గాలకు గుదిబండలా పీడిస్తున్న పెద్ద ప్రశ్న. నాగబాబు గారు వల్ల ఒకవేళ ఆయన ఏమైనా ఆయన స్పీడ్గా ఉంటుంటారు కాబట్టి ఒక్కొక్కసారి మంచి జరుగుతుంది, ఒక్కొక్కసారి చెడ్డ జరుగుతుంది. మనం మాట్లాడే అంశం కావాలని ఎవరో మాట్లాడరు, కానీ కొన్ని కొన్ని ఫ్లోలో పెద్ద పెద్ద వాళ్ళు కూడా మాట్లాడేసే పరిస్థితి ఉంటుంది. అలాంటివి కూడా కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయేమో, అందుకని ఆయన కొంతకాలం సైలెంట్గా ఉన్నారేమో. లేకపోతే ఇప్పుడు నేను చెప్పిన సామాజిక వర్గం కానీ లేకపోతే కుటుంబం వాళ్ళకి ఇచ్చుకున్నారు, వాళ్ళ అన్నని చెప్పి ఆయన తీసుకొచ్చి మంత్రి పదవి ఇచ్చి కూర్చోబెట్టాడు, వీళ్ళు ఏం రాజకీయాలు చేస్తారో, అందరినీ వీళ్ళు విమర్శిస్తారు కదా, ఇలాంటివి చాలా వస్తాయి. Pawan kalyan గారి మీద, janasena పార్టీ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది సామాజిక పరంగా కూడా. సో అందుకని ఆయనకి ఆయనే విరమించుకుంటూ ఉండొచ్చు, వెనక్కి తగ్గొచ్చు. ఎందుకు నా తమ్ముడు నా వల్ల మాట పడడం, ఈ పదవి కోసం అని చెప్పి అనవసరంగా పార్టీనో లేకపోతే ఆయన్నో ఇబ్బంది పెట్టడం ఎందుకు, ట్రోల్స్ చేయించుకోవడం ఎందుకని నాగబాబు మరి పెద్ద మనసుతోటి ఆగారేమో. ఇక నాగబాబు అందుకే నాగబాబు గారు యాక్టివ్గా లేని లోటు పెద్దగా ఫీల్ కావట్లేదు. ఎందుకంటే రామ్ తాళ్లూరి ఉన్నారు, ఒక పక్క pawan kalyan గారు విస్తృతంగా ఆయన ప్రచారాలు చేస్తున్నారు, విస్తృతంగా ఆయన గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు, ఆయన శాఖల మీద పట్టు సాధించుకుంటున్నారు. సో ఇలాంటి టైంలో ఏంటంటే నాగబాబు గారు వాయిస్ పెద్దగా బయటికి రావట్లేదు. ఇక నాగబాబు మంత్రి బాధ్యతలు చేపడతారని chandrababu ప్రకటించి ఏడాది కావస్తుంది. హామీ ఏడాది అయినా అమలు కాకపోతే మీడియాలో రచ్చ జరిగే ఛాన్స్. ఇప్పటికే ఆరా తీయడం మొదలు కావడంతో నాగబాబు ఇష్యూ నట్టింట పేలడానికి సిద్ధంగా ఉన్న టాపిక్ అని. డిసెంబర్ 9 ఏడాది అయ్యింది, ఇచ్చారు హామీలు, ఇలాంటివన్నీ వస్తాయి. కానీ దీనికంటే ముఖ్యంగా ఏంటంటే ఇస్తే దాన్ని ఎదుర్కొనే విధంగా ఉండాల్సిన అవసరం ఉంది, దాని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇస్తే ఎలాంటివి ఎదుర్కోవాలి అని. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో janasena పార్టీని పూర్తి స్థాయిలో విస్తరించాలి. ఒక పదవి వస్తేనే విస్తరించే పరిస్థితి లేదు. పదవులేమి వాళ్ళకి ఇంతకుముందు ఉన్నవేం కాదు, పదవులేం కొత్త ఏం కాదు, వాళ్ళకున్న ఫేమ్ వాళ్ళకు ఉన్నాయి. అది పెద్దగా పదవి కోసం అని చెప్పి పార్టీనో లేకపోతే వేరే రకంగా ఆయన సైలెంట్ అయిపోతారని లేదు. కాస్త టైం తీసుకున్నారు. సో పార్టీని బలోపేతం యాక్టివిటీ ఏదో ఒకటి ఉండాలి కదా. Pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఏ రకంగా చేద్దాము, నియోజకవర్గాలని ఏ రకంగా అన్ని నియోజకవర్గాలు అన్ని సామాజిక వర్గాలు కలుపుకోవడం, జనసేనని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్నది ఒక యాక్షన్ ప్లాన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈయన యాక్టివ్ మోడ్లోకి వెళ్ళిపోతారు. సరే, ఈలోపు కొంత గ్యాప్ వచ్చింది కాబట్టి 15 నెలలు 18 నెలలు అవుతున్నది కాబట్టి కూటమి ఏర్పడి సో ఒక సంవత్సరం కావస్తుంది ఆయనకి ఇచ్చిన హామీ. సో ఇప్పుడు పెద్దగా దీని మీద రచ్చ జరగదు అనే అభిప్రాయం ఉంటే వెంటనే ఆయన మంత్రివర్గంలోకి తీసుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చి మళ్ళీ మంత్రివర్గంలోకి కొత్తగా ఎవరిని తీసుకోలేదు కదా, ఎవరికీ అవకాశం ఇవ్వలేదు. అప్పుడు ప్రకటించింది ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నది. సరే, ఈ పరిస్థితుల్లో Pawan kalyan గారి శాఖలు కూడా చాలా ఎక్కువైనాయి. అన్నిటికీ ఆయన భారంగా ఉండకూడదంటే కొన్ని శాఖలు తగ్గించుకుంటే అవకాశం ఉంటుందని నిన్న మొన్న చూసాం. మన హోంమంత్రి ఛాన్స్ ఉన్నది, ఆయన తీసుకుంటారా అని చెప్పి విపరీతంగా వార్తలు వచ్చిన నేపథ్యం. ఎందుకంటే ఆయన తోలు తీస్తాను అంటున్నాడు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నాడు. ఇంతకు ముందులాగా బూతులు మీ తీరు మార్చుకోకపోతే నేనే డైరెక్ట్ తీరుతాను, నా మంచితనం ఇప్పుడు దాకా మీరు చూశారు, వేరే రకంలో Pawan kalyan చూస్తారని హెచ్చరించిన నేపథ్యంలో అసలు ఏం జరగబోతున్నది అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా ఏపీ రాజకీయాల్లో జరుగుతున్న చర్చ.